వార్త, లైసెన్స్లు ఉన్న వారందరికీ కేంద్రం సరికొత్త రూల్ అనమాట. ఇలాంటి లైసెన్స్లన్నీ కూడా ఇక రద్దు అనమాట. సో ఇలా చేసినట్లయితే తప్పనిసరిగా వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పెండింగ్ చలాన్ల చెల్లింపునకు సంబంధించి ఇక నలభై ఐదు రోజుల డెడ్ లైన్ గడువులోగా చెల్లించకపోతే వాహనాలు సీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక కేంద్ర రవాణా శాఖ ముసాదా విడుదలైతే అభ్యంతరాలు ఉంటే మెయిల్ ద్వారా చెప్పాలని చెప్పేసి ఆహ్వానం. మీ వాహనం పైన ఐదుకు మించి పెండింగ్ చలాన్లు కనుక ఉన్నాయా అయితే తస్మా జాగ్రత్త. వాటిని సకాలంలో చెల్లించకపోతే మీ ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్లు కూడా రద్దు చేసే విధానం అయితే త్వరలో రాబోతుందన్నమాట. ఇక చలాన్లకు సంబంధించి నలభై ఐదు రోజులు చెల్లించకపోతే వాహనం సీజ్ చేస్తారు. ఈ మేరకు కేంద్ర రవాణా శాఖ సెంట్రల్ మోటార్ వెహికల్ సంబంధించి రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పలు కీలక సవరణలు అయితే చేసిందనమాట. ఇది సంబంధించి ముసాదాను తాజాగా విడుదల చేసింది. ఇక ముసాదాపై వాహనదారుల అభిప్రాయాలు స్వీకరిస్తున్నారు. ఈ ముసాదాలో పేర్కొన్న నిబంధనలు పరిశీలిస్తే వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ విషయంలో కూడా నిర్లక్ష్యం వహించవద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నారు అనమాట. ఎందుకంటే నిబంధనలు ఉల్లంఘించినప్పుడు విధించేటువంటి చలనాలపైన కఠిన చర్యలు కూడా తీసుకున్నట్లు డిజిటల్ మానిటరింగ్ అమలు చేయనున్నట్లు కూడా స్పష్టం చేసిందనమాట. చలనాలను గడువులోగా చెల్లించకపోతే వాహనాలపైన రీజనల్ అనగా ట్రాన్స్పోర్ట్ ఆఫీసు ఆర్డీఓలు అనగా రవాణా శాఖలో అమ్మకం, కొనుగోలు అదేవిధంగా సహా వివిధ లావాదేవీలకు సంబంధించి అనుమతించారనమాట. ఇక వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ సంబంధించి ఆర్సీ రెన్యువల్స్, చిరునామా మార్పు, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్తో పాటు వాహనాలకు సంబంధించినటువంటి సేవలు కూడా నిలిపివేస్తారనమాట. ఇక వాహనాలు సీజ్, డ్రైవింగ్ లైసెన్స్లు అయితే రద్దు అనమాట. కేంద్ర ప్రభుత్వం సవరణ చట్టం ముసాదా ప్రకారం అయితే చలాన్ల చెల్లింపులో ఆలస్యం జరిగితే కనుక ఆ వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకైతే ఉంటుందన్నమాట. ఒకవేళ చలాన్లపై అభ్యంతరం వ్యక్తం చేస్తే సంబంధిత అధికారి ముప్పై రోజుల్లోపు అంటే పరిష్కరించాలి. అధికారి సకాలంలో పరిష్కరించకపోయినా చలాన్లు కనుక రద్దు చేసినా పెనాల్టీ అనేది వర్తించుతుందన్నమాట, వర్తించదు. కనుక తిరస్కరిస్తే పిటిషనర్ ముప్పై రోజుల్లో జరిమానా చెల్లించాలి. ఇంకా అనుమానాలు కనుక ఉంటే కోర్టులో దాఖలు చేసుకోవచ్చు. యాభై శాతం పెనాల్టీ మొత్తం డిపాజిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు చలాన్లు వాహన యజమాని పేరుతో మాత్రమే జారీ అవుతున్నాయి. కొత్త రూల్స్ ప్రకారం వాహనాలు ఎవరు నడిపితే వారికి బాధ్యుడిగా పరిగణించి వారి పేరు మీదనే చలాన్లు అయితే విధిస్తారనమాట. ఈ క్రమంలో ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించి తర్వాత వీటిని తుది రూపంలో నోటిఫైడ్ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. ముసాదాల అంశాలపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే కామెంట్స్ అంటే ఇదైతే మెయిల్కి అయితే కామెంట్ చేయొచ్చు అని చెప్పేసి మనకు ఇక్కడ అభ్యంతరాలు, సూచనలు అయితే ఇక్కడ తెలియజేయచ్చు అని చెప్పేసి మెయిల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇవన్నీ కొత్త రూల్స్ అనేది అందుబాటులోకి రాబోతున్నాయి త్వరలోనే. ఇక లైసెన్స్ సంబంధించి ఐదు రూల్స్ కనుక మనం అంటే ఐదు చలాన్స్ కనుక కట్టకపోతే ఇక లైసెన్స్ ముఖ్యంగా రద్దు లైసెన్స్ అనేది రద్దు అవుతుంది అనమాట.